హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. సో నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఈ వీక్ అంతా vlogs ఒక్కసారి పోస్ట్ చేద్దాము అనుకున్నాను. అంటే ఎవ్రీ టైం గత ఒక ఫైవ్ ఫోర్ మంత్స్ నుంచి సండే సండేనే vlogs పోస్ట్ చేస్తున్నాను. అంటే సండే వ్లాగ్ని మండే పోస్ట్ చేస్తున్నాను. సో నేనేమనుకున్నానంటే ఈ వీక్ అంతా vlogs షూట్ చేసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ పెద్దగా షూట్ చేసి పోస్ట్ చేయడానికి ఏముంటుంది, అదే ఊడ్చుడు, అదే తూడ్చుడు, ఆ తర్వాత గిన్నెలు, బట్టలు, వంట, అదే కదా, ఇంకా పెద్దగా ఏముందిలే అని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ రొటీన్గా మీకు అదే చూపిస్తూ ఉంటే మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేను పోస్ట్ చేయలేదు. బట్ నేను ఏదైనా సరే వ్లాగ్లో ఖచ్చితంగా ఒక ఒక ఇంటి ఇంటిమేషన్ అంటే ఒక మంచి ఏదైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేస్తాను. ఆ తర్వాత అట్ the same time ఏదన్నా నేను షాపింగ్ చేస్తుంటే ఆ హాల్ చూపిస్తాను, అలాగే ఏదైనా ఒక రెసిపీ చూపిస్తాను. నా వ్లాగ్ ఇంతే ఉంటుందండి, నా ప్రపంచం ఇంతే ఉంటుంది. అండ్ బై the way, ఈరోజు పెద్దగా డిస్కస్ చేయడానికి ఇంకా ఏం లేదు. బట్ ఏంటంటే మండే నేను కొన్ని వారాలు ఒక్క పొద్దు ఉంటాను, ఫాస్టింగ్ ఉంటాను మొక్కుకున్నాను. అందులో భాగంగా ఈ వారం అన్నమాట. ఇంకా టూ వీక్స్ చేస్తే లెవెన్ వీక్స్ లెవెన్ వీక్స్ అనుకున్నాను. లెవెన్ వీక్స్లో నైన్త్ వీక్ అనమాట. సో నేను ఎవ్రీ మండే నాకు కుదిరిన రోజు నేను ఎలా పూజ చేసుకుంటాను, గుడికి వెళ్ళి శివునికి ఎలా అభిషేకం చేసుకుంటాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఏంటంటే ఇంకా మార్నింగ్ ఫైవ్ ట్వంటీకి అట్లా లేచేసి ఇంకా ఫ్రెష్ అప్ అంటే ఇంకా డైరెక్ట్గా నేను కిచెన్లోకే వెళ్ళిపోతాను. వెళ్ళేసి అక్కడ పాలు, ఇంకేమన్నా అన్నం, బియ్యం అవన్నీ కడిగేసి ఇంకా అన్నీ పెడతాను అనమాట. ఇంకా ఆ రోజు నేను బీట్రూట్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత చపాతీ పిండి తడిపి పెట్టుకున్నాను. అలాగే చపాతీలోకి ఆలూ కుర్మా చేద్దామని చెప్పి ఆలు ఉడకబెడుతున్నాను అనమాట. సో ఫస్ట్ ఏంటిదంటే ఫస్ట్ ప్రయారిటీ ఇంట్లో వాళ్ళకి, ఎందుకంటే మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి తర్వాత మనము ఇంట్లో ఇంట్లో పని చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళొచ్చు. కానీ వాళ్ళకి టైం టు టైం పంపించకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి స్టవ్ ఖాళీగా ఉండకుండా స్టవ్ మీద ఏదో ఒక పెట్టి ఉంచి టైం ఉంటేనే ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇల్లు క్లీన్ చేసుకుంటూ ముందు వంటకే ప్రయారిటీ ఇస్తాను. సో వంట అయిపోవాలి, టైం ఉంటే ఇంట్లో పనులు అయిపోవాలి. ఇలా అయిపోతేనే వాళ్ళు వెళ్ళగానే నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళ వెళ్ళగలుగుతాను. టెన్ టెన్ థర్టీ దాటిందంటే ఫుల్ ఎండలు కొడుతున్నాయి, మళ్ళీ ఇదివరకు ఉన్నంత ఓపిక ఉండట్లేదు బాడీలో. సో యంగర్స్ యంగర్స్ కంటే టీనేజ్లో ఉన్నప్పుడు అంటే బిలో ట్వంటీ ఉన్నప్పుడు ఉన్నంత స్టామినా ఆఫ్టర్ థర్టీ ప్లస్కి వచ్చినాక ఉండదండి, ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. దట్టు ఇప్పుడుకున్న ఈ పొల్యూషన్కి, ఈ వెదర్కి, ఈ ఫుడ్ హ్యాబిట్స్కి, ఫుడ్ యాటిట్యూడ్స్కి, ఇలాంటి వాటికి ప్యాకెట్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయి ఇంకా నార్మల్గా ఇంట్లో ఉండే ఇంట్లో వండుకునే వంట అంత బలమైన బలహ బలి బలమైన ఆహారం ఆహారమైనది కాక ఏదో తినాలి అంటే తినాలి అనుకొని ఇంకా ఫుడ్కి ఇంకా మనకు ఒళ్ళు వస్తుంది, బలం తక్కువ అయిపోతుంది. సో ఇంకా అందుకని నేనైతే ఇంకా ఇంకా సోమవారం అయితే ఎక్కువ నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఆ రోజు ఏం తీసుకోను. అంటే చాయ్ ఇదివరకు చాయ్ తాగకుండా మరీ ఫాస్టింగ్ చేసేదాన్ని, ఈవినింగ్లోనే చాయ్ తీసుకునేదాన్ని. అంటే లైక్ శివరాత్రికి ఎలా చేస్తామో అలా చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా అసలు అంత ఓపిక ఉండట్లేదు చాయ్ తాగకుండా ఫాస్టింగ్ చేయాలి అని చెప్పేసి. సో అందుకనే చాయ్ అయితే తీసుకుంటాను. ఇంకా ఒకవైపు ఇల్లు క్లీన్ చేసుకుంటూనే మరోవైపు బీట్రూట్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. నేను ఒకటి కొన్ని వీడియోస్ షూట్ చేస్తున్నాను, ఫుడ్ వీడియోస్. అంటే ఒక వ్లాగ్లో వచ్చేసి మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ వీక్కి సరిపడా, ఒక వీ ఒక వ్లాగ్ వచ్చేసి హెల్తీకి సరిపడా అంటే వీక్కి సరిపడా సారీ హెల్తీగా ఫ్రైడ్ రైస్ లాంటి rice items, breakfast items, snack items అలా షూట్ చేసి పెడదాము రొటీన్ రెసిపీస్ కాకుండా అనుకొని అది షూట్ చేస్తున్నాను అప్పుడప్పుడు. అందుకే ఇందులో నేను మళ్ళీ స్పెషల్గా బీట్రూట్ రైస్ చూపించట్లేదు, అక్కడ కొంచెం అక్కడ కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. సో ఈరోజు పెద్దగా చెప్పుకోదగ్గ విషయం ఏం లేదు. బై the way మన ఛానల్కి సెవెన్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సో మనం ఎంత ప్రయత్నించినా కూడా అయ్యే టైంకే అవుతుంది. నాకు యూట్యూబ్ అంటే చాలా ప్యాషన్ అండి, చాలా ఇష్టము. సో నేను మంచిగా యూట్యూబర్ని కావాలి, మంచిగా నేను మా ఆయనకి ఎంతో అంత తోడ్పడాలనే ఉద్దేశంతోనే నేను ఛానల్ అనేది ఓపెన్ చేశాను, స్టార్ట్ చేశాను. సో ఇంకేంటంటే నేను ఖచ్చితంగా ఈ వన్ ఇయర్ లోపనే మనకు కావాలి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, four thousand hours time watch time కావాలి. బట్ నాకు వచ్చేసి ఇప్పటికీ స్టిల్ మీ వీడియో చూస్తున్న టైంకి నా వాచ్ టైం వచ్చి థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్, అంటే ఒక ఒక వెయ్యి ఒక ఒక వెయ్యి యాభై ఐదు గంటలు మాత్రమే అయ్యింది. అలాగే సబ్స్క్రైబర్లు వచ్చేసి ఏడు వందల ప్లస్ అయ్యారు, ఏడు వందల యాభై ప్లస్ కూడా కాలేదు. ఏది చేయాలన్నా సబ్స్క్రైబర్స్ ఎంకరేజ్మెంట్ ఉండాలి, లైక్స్ ఉండాలి, సబ్స్క్రిప్షన్స్ ఉండాలి, వాచ్ టైం ఉండాలి, వ్యూస్ ఉండాలి, లైక్స్ ఉండాలి, అన్నిటికంటే ముందు ఫేత్ ఉండాలి. సో ఏది రాసి పెట్టి ఉంటే అది అలానే అవుతుంది. అందుకని నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను. నా vlogs సోదిగానే ఉంటాయి, బట్ నాకు వచ్చేది నేను ఇదే చేస్తున్నాను. సో చాలాసార్లు ప్రయత్నించాను, పైకి వెళ్ళట్లేదు, కిందకే పడుతున్నాను. తాడు పట్టుకొని పైకి వెళ్దామని ఎక్కుతున్నా కానీ ఎక్కలేకపోతున్నాను, లాస్ట్ స్టెప్ ఇది దాటలేకపోతున్నాను, కిందికే వస్తున్నాను. కాబట్టి ఆ లాస్ట్ స్టెప్ ఉంటే దాటాలి అంటే మీ ఎంకరేజ్మెంట్ ఉండాలి, shiva శివయ్య ఫలితం శివయ్య దీవెనలు ఉండాలి. నేనైతే అదే అనుకుంటాను. ఇంకా ఫటఫట వంట చేస్తూ ఇంకా మధ్యలో టైంలో ఛాయ్ తీసుకుంటున్నాను. ఛాయ్ ఏంటంటే నేను రెండు డ్రాప్స్ అలా పక్కన పడేస్తున్నాను ఎందుకు అని అంటే, సో మా ఫాదర్ కోసము. నేను నాకు మా ఫాదర్తో చాలా అటాచ్మెంట్ ఎక్కువ. ఆయన లేనిదే నేను ఇప్పుడు నేను లేను. సో నాకు ఆయన అంటే చాలా అంటే చాలా ఇష్టం కంటే కూడా ప్రాణం, ఇంక ఇంకేదైనా పెద్ద ఉంటే ప్రపంచము. సో అందుకని నేను మార్నింగ్ తీసుకునే ఏదైనా ఫుడ్ని ఆయనకు చూపించినట్టుగా అట్లా టూ డ్రాప్స్ పక్కన పెట్టి నేను తీసుకుంటాను అనమాట. సో ఒక పక్కన చకచకా బీట్రూట్ ఫ్రై ట్రై చేస్తున్నాను, పాలు కాగిపోయినాయి, చాయ్ అయింది, రైస్ అయిపోయింది, ఇల్లు క్లీనింగ్ అయిపోయింది, బయట కడగడం అయిపోయింది, ఈ పనులన్నీ అయిపోతున్నాయి అనమాట. మ్యూచువల్గా వర్క్ చేస్తూ ఉంటాను. మనం ఇష్టపడే వాళ్ళకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు మనకు దొరకడం అదృష్టం అంటారు కదా. అట్లా మనల్ని మనల్నిగా వీళ్ళు ఇంతే, ఈ పర్సన్ ఇంతే, వీళ్ళ యాటిట్యూడ్ ఇంతేనే, వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఇంతే, వీళ్ళు ఏ టైంలో నవ్వుతారు, ఏ టైంలో ఏడుస్తారు, ఏ టైంలో సంతోషంగా ఉంటారు, ఏ టైంలో వాళ్ళ దుఃఖాన్ని బయటపడకుండా లోపలనే దాచు లోపలనే ఉంచుకుంటారు, ఏ టైంలో మనస్ఫూర్తిగా నవ్వుతారు అనేది తెలిసేది ఒక్క ప్రపంచంలో తల్లిదండ్రులకు మాత్రమేనండి. సో మన హస్బెండ్ కూడా అప్పుడప్పుడు కనిపెడతారు, కనిపెట్టారు. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా మనం ఒక్కొక్కసారి బాధ అనిపించి ఏడుస్తాం, మళ్ళీ వాళ్ళ ముందు నవ్వుతాం. సో అట్లా మన మన విషయానికి వచ్చినట్లయితే మనం ఎంత సంతోషంగా ఉన్నామో, బాధగా ఉన్నామో, ఏ రకంగా ఎక్స్ప్రెషన్స్లో ఉన్నామో కనిపెట్టేది పేరెంట్సే. దట్టు ముఖ్యంగా అమ్మాయిలకైతే ఫాదర్తో అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంకా ఈ ఈ వ్లాగ్లో ఏ టాపిక్ డిస్కస్ చేయాలా అని ఆలోచిస్తూ సడన్గా నాకు మా నాన్నే గుర్తొచ్చారు. సో అందుకే నేను అలా చెప్తున్నాను, ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. అసలు వాళ్ళ మధ్యలోకి థర్డ్ పర్సన్ వచ్చినా కూడా వాళ్ళ కోపం ఉంటుంది. మీరు ఎవరన్నా అబ్జర్వ్ చేస్తారో లేదో, మన హస్బెండ్స్తో మనం ఎక్కువ క్లోజ్గా ఉన్నామంటే వాళ్ళు అనుకుంటారు పేరెంట్స్ నా బిడ్డ మంచిగా ఉందిలే అనుకుంటారు, కానీ కుళ్ళుకోరు. అలాగే మనం మన ఫాదర్తో ఎక్కువ అటాచ్మెంట్గా ఉన్నామంటే నీకు మీ నాన్న ఇంపార్టెంట్ నాకంటే అని వీళ్ళు కుళ్ళుకుంటారు, కానీ అది ఎక్స్ప్రెస్ చేయరు. సో వాళ్ళకి మళ్ళీ ఆడపిల్ల పుట్టి వాళ్ళతో వాళ్ళు బాగుంటారు కదా బాండింగ్, అప్పుడు తెలుస్తుంది ఓ ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ అలా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అదనమాట. So father father is always father only. ఇప్పుడు మనం బయట ఎవరైనా కనిపిస్తే అమ్మ, అమ్మమ్మ, ఆ బామ్మ అంటామే కానీ ఎవరిని పడితే వాళ్ళని మొగ మొగల్ని అన్న లేకపోతే అంకుల్ ఎలా అంటాం కానీ నాన్న అని ఎవరు అనము, నానమ్మ అని చెప్పి ఎవరిని అనము. అట్లా అనేది మన ఓన్లీ మన నాన్న ఒక్కరినే. So I love my dad. So unexpected మా డాడీ మాకు దూరం అయ్యి వన్ వన్ ఇయర్ పైన అయిపోయింది. సో ఇంకా బాధ మేము మూవ్ ఆన్ అవ్వాలి అక్కడి నుంచి. ఇంకా ఇంకా లైఫ్ని మన కోసం కాకపోయినా పిల్లల కోసం, మన మన వాళ్ళకన్నా పిల్లల్ని చూసుకున్నారు, మరి మనం కన్నా పిల్లల్ని మనం వాళ్ళు పెద్దగా అయ్యే వరకు మనం వాళ్ళకి పిల్లలు పుట్టే వరకు మనం కూడా చూసుకోవాలి కదా.
లైఫ్ మూవ్ ఆన్ కావాలి కాబట్టి మూవ్ ఆన్ అవ్వ అవ్వడమే. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఆలు కుర్మా చేస్తున్నాను. ఈ ఆలు కుర్మా బీట్రూట్ రైస్ ఆల్రెడీ మన ఛానల్లో రెండు మూడు సార్లు పోస్ట్ చేస్తాను, రెండు పోస్ట్ చేస్తాను. బట్ ఈ ఈ వ్లాగ్లో ఒక రెసిపీ కూడా పెడతాను కాబట్టి నేను చూపిస్తున్నాను. సో మంచిగా ఆయిల్లో అయితే కొంచెం పోపు దినుసులు, ముఖ్యంగా శనగపప్పు వేసుకోవాలి, ఉల్లిపాయ, తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఆలుగడ్డల్ని పొట్టు తీసి స్మాష్ చేసి వాటిని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారము, కొద్దిగా వాటర్ అవన్నీ వేసుకోవాలి. ఫైనల్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ శనగపిండిని వాటర్లో కలిపి ఉండలు లేకుండా అది కూడా వేసుకోవాలి. కొంచెము నిమ్మకాయ రసము, చక్కెర, కసూరి మెంతి అవి కూడా వేసుకుంటే బాగుంటుంది. సో అంతే, ఆలు బేసిన్ కుర్మా, అన్నము సారీ చపాతి, పూరి, దోశ వీటికి సూపర్ కాంబినేషన్. రొటీన్గా చేసే చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఇలా కుర్మా చేయండి, వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. మళ్ళీ చల్లగా అయినా గట్టి పడిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. ఒక పక్కన చపాతీలు చేస్తూ మరో పక్కన కుర్మా బాక్సులు అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా మా పాపకు స్కూల్ టైం అవుతుంది అని చెప్పేసి ఇంకా తనని చకచక రెడీ చేస్తున్నాను అనమాట. సో తనకి సాక్సెస్ అవన్నీ వేసేసి రెడీ చేపిస్తున్నాను, బాక్సులు అవన్నీ కట్టేసి. సో ఇంకా ఇలా సాక్సులు వేస్తుంటే కూడా నాకు ఒక స్వీట్ మెమొరీ ఉంది, అది ఈరోజు షేర్ చేస్తాను. సో నాకు తెలిసినప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి నాకు టెన్త్ క్లాస్ వచ్చేంత వరకు షూజు మా నాన్నే వేసేదండి. ఇలా సేమ్ నేను కూర్చున్న ప్లేస్లో కింద కూర్చొని నా కాళ్ళు కింద అంతా మంచిగా తూడ్చి, ఆ వేళ్ళన్నీ కొంచెం ఇట్లా గట్టిగా అంట చిటి ఇట్లా చిటికలు వేస్తారు చూసారా, అట్లా అని కాలుకి ముద్దు పెట్టుకొని ఆయన లుంగితో నా కాళ్ళను దూడ్చి ముద్దు పెట్టుకొని కళ్ళకు అద్దుకునేది, నా బిడ్డ నా బిడ్డ కాళ్ళు అని చెప్పేసి. సో చాలా క్యూట్గా అనిపించేది. రోజు మా నాన్న అలానే చేసేది. ఎప్పుడన్నా మా నాన్న ఊరికి వెళ్తే షూస్ వేసుకోవడం నాకు చాలా కష్టం అయిపోయేది. మా మమ్మీని మమ్మీతో వేయించుకున్న నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండకపోయేది. సో మా నాన్న ఇలా కిందనే కూర్చోవాలి, ఆయన లుంగితో నా కాళ్ళను తుడవాలి, ముద్దు పెట్టుకోవాలి, షూస్ వేయాలి. అది మాకు రొటీన్ అనమాట. నా చిన్నప్పుడు నుంచి నా టెన్త్ క్లాస్ వరకు మా నాన్న డ్యూటీ ఉండేది. ఈవెన్ నా బిడ్డ కూడా మా నాన్న రెండు మూడు సార్లు వేసారు కానీ తక్కువ. సో నన్ను ఎక్కువ ప్యాంపరింగ్గా చూసుకునేది మా నాన్న. సో అది గుర్తొస్తూ ఉంటుంది రోజు నా బిడ్డకి నేను షూస్ వేసేటప్పుడు. ఆ తర్వాత పాపకి బాక్స్ కట్టేసి, హస్బెండ్కి బాక్స్ కట్టేసి వాళ్ళని పంపించేసి నేను చకచక వాటర్ పెట్టేసుకున్నాను. ఎలాగో వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లు క్లీన్ చేసేసాను. ఇంకా చపాతీ ఉన్న రోజు కంపల్సరీగా గ్యాస్ స్టవ్ అంతా ఖరాబ్ అయిపోతుందండి. అంతకు ముందు రోజే సండే రోజే క్లీన్ చేసుకుంటాము, ఇంకా మండేకి ఫ్రెష్గానే ఉండాలనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం మండే రోజు నేను ఉప్మానే చేస్తాను, పెద్దగా పని ఉండదని చెప్పి. కానీ ఇంకా ఏదో రోజు ఉప్మా చేయాలంటే బోర్ కొట్టేసి, అంటే ఐదర్ ఇడ్లీ దోశ రెండు రెండు రోజులు అవుతుంది, ఫోర్ డేస్ అది అయిపోతుంది. ఇంకా మిగతా త్రీ డేస్ ఉప్మాలు అవుతుంది, లేదా లేదా చపాతీ అడ్జస్ట్ చేసుకుంటున్నాం అని అది ఏం చేసినా ఇంకా మళ్ళీ ఈరోజు చపాతీ చేద్దాము, పని ఎక్కువైనా పర్వాలేదు అని చెప్పేసి అనుకుంటే స్టవ్ ఏమో ఇలా ఉంటుంది. ఇంకా చకచక స్టవ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను, ఎందుకంటే దీపం పెట్టుకోవాలి కదా అని చెప్పేసి ఇది కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నార్మల్గా క్లీన్ అయితే చేసేస్తున్నాను. నేను వారానికి ఒక్కసారే దేవుని సామాన్లు అనేది తోముకుంటానండి, థర్స్డే థర్స్డే. అలా థర్స్డే థర్స్డే తోముకోవడం వల్ల సాటర్డే రోజు పనికొస్తుంది నాకు, మండేకి పనికొస్తుంది. సో ఇంకా ఈరోజు ఏం చేస్తానంటే మళ్ళీ సోమవారం ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఓన్లీ దేవుని సామాన్లు మట్టుకు తోమేస్తాను, దేవుని ఫొటోస్ అవన్నీ ఏం తుడవను. ఇంకా చకచక అవన్నీ క్లీన్ చేసేసేసి ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసేసాను. సో సోమవారాలు ఒక్క పొద్దు ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుంటాను అనమాట. ఇంకా అది నేను శనివారం గుడికి వెళ్ళినప్పుడే వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా తెచ్చుకుంటాను, మండేకి పనికి వస్తుందని. మన సాటర్డే నేను తెచ్చుకోలేదు, తెచ్చుకోనందుకు మళ్ళీ ఏం చేశాను, నేను అంతా డెకరేట్ చేసి దేవుని షెల్ఫ్లను తోమ్ దేవుని సామాన్లన్నీ తోమేసి మంచిగా డెకరేట్ చేసేసుకొని మళ్ళీ షాప్కి వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకొని పూజ చేసుకోవాల్సి వచ్చింది. అలా మళ్ళీ ఒక మధ్యలో పది నిమిషాలు నాకు టైం వేస్ట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయినాక తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంటి ముందు కడప కడుక్కొని ముగ్గులు వేసేసుకొని ఇంకా నేనైతే గుడికి బయలుదేరిపోయాను. గుడిలో దేవుళ్ళందరినీ దర్శించుకున్న తర్వాత shiva దర్శనం చేసుకొని శివునికి బయట విగ్రహం ఉంటుందన్నమాట, శివలింగం ఉంటుంది. శివలింగానికి చక్కగా పూ మన వాటర్తోని పాలతోని నాకు వీలైతే తేనెతోని ఇలా అభిషేకించుకుంటాను. ఇలా శివునికి మన చేతులతో అభిషేకిస్తే ఎంత తృప్తిగా ఉంటుందంటే ఆ రోజు చాలా మనసు కనిపిస్తూ ఉంటుంది. శివలింగాన్ని ఇలా దగ్గరుండి చూడడం, శివలింగాన్ని పట్టుకోవడం, మన చేతులతో అభిషేకం చేయడం ఎంత పుణ్యం అండి. ఎంత పుణ్యం దక్ ఎంత అదృష్టం ఉంటే అలా మనము పూజ చేసుకోగలుగుతాం దగ్గర నుండి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా శివరాత్రికి అయితే మస్తు పోటెత్తుతారు జనాలు, అప్పుడైతే ఈ ఛాన్స్ అయితే ఉండదు ఇంత దగ్గర నుంచి చేసేది. ఆ తర్వాత నేను ఖచ్చితంగా ఈ ఒక్క పొద్దున్న రోజులు మూడు వందల అరవై సెట్లు ఒత్తులు రెండు వెలిగిస్తాను అనమాట. కార్తీక మాసంలో పూజ స్టార్ట్ చేశాను, ఇంకా మధ్యలో స్కిప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇన్ని రోజులు అయిపోయింది అనమాట. అందువల్ల ఇంత లేట్ అయిపోయింది. కానీ కార్తీక మాసం ఎలా అయితే నేను పూజ చేశాను, ఇంక ప్రతి సోమవారం అలానే గుడికి వెళ్ళి పూజ చేస్తాను. అలా shiva దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే మధ్యాహ్నం సాయంత్రం వరకు ఏం తినను. మధ్యలో కొంచెం ఫ్రూట్స్ స్వీట్స్ అలా ఏమైనా ఉంటే తీసుకుంటాను. నేనైతే ఇక్కడ కొబ్బరి కొంచెం అరటిపండు చక్కెర కలిపింది తీసుకుంటాను. ఇది ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మా నాన్న వినాయక చవితి పండగ రోజు ఇలా ఖచ్చితంగా చేసి ఇచ్చేవాడు అనమాట. ఆ తర్వాత సాయంత్రం వచ్చేసి మళ్ళీ దీపారాధన చేసుకొని మళ్ళీ తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని డిన్నర్లోకి అయితే చపాతి సేమియా చేసుకొని తినేస్తాను. సో ఇలా అనమాట నేను ప్రతి సోమవారం ఒక్క పొద్దు ఫాస్టింగ్ ఇలా చేస్తాను అనమాట. ఆ శివుని దయ వల్ల మనం అందరం బాగుండాలి, మేము ఉండాలి, అందులో నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అలాగే శివరాత్రి వస్తుంది కదా, అందరికి కూడా అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి. ఆ శివుని దయ మనందరి మీద, పరమశివుని ఆశీస్సులతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అందరికీ ముందుగా అడ్వాన్స్గా మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఆ వ్లాగ్ కూడా మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళైతే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ఇటువంటి వీడియోస్, vlogs, కంటెంట్ ఉన్న videos, devotional videos, pregnancy series, food vlogs పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంకెటువంటి వీడియోస్ అప్లోడ్ చేయాలో కామెంట్ చేయండి. మీ యొక్క view, like, subscription and comment నాకు చాలా important friends. Please do subscribe to my channel. Thank you. Bye.